అండి, నాలుగవ వారం వరలక్ష్మీ వ్రతం. పసుపు గణపతిని ఎందుకు పూజించాలి అంటే, హిందూ సాంప్రదాయంలో దేవతాగణములకు అధిపతి గణపతి, విఘ్ననాయకుడు. జ్ఞానానికి ప్రతీక పసుపు గణపతిని పూజించటం సాంప్రదాయం. వరసిద్ధి వినాయకుని వ్రతం కూడా నిర్విఘ్నంగా జరగాలని పసుపు గణపతిని పూజిస్తాం. మంగళ స్వరూపంగా భావించి ఓంకారమునందు తేజరిల్లే తత్వానికి పసుపు గణపతిని పూజిస్తారు. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపేన సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యా దీపం నమోస్తుతే అని దీపం పెడుతూ ఉంటాం మనం. మనలోని భావన ఎలా ఉండాలి అంటే, అజ్ఞానమనే అంధకారాన్ని తొలగించి జ్ఞానాన్ని పెంపొందించమని అమ్మను అడగాలి. ఆ వరలక్ష్మి అమ్మవారిని చూడండి. అమ్మవారు పద్మంలో ఆసీనురాలై రెండు ఐరావతములు ఇరుప్రక్కలను చేర్చుకొని మకర తోరణంతో ఎంతో అందంగా ఉన్నారు. అసలు లక్ష్మీదేవిని ఎందుకు పూజించాలి అంటే, ఐశ్వర్యము సిరి సంపదల కోసం లక్ష్మిని పూజిస్తారట. పాలసముద్రంలో నుండి ఉద్భవించింది కాబట్టి విష్ణువుతో లక్ష్మీదేవిని పూజిస్తే పాడి పంటలు సిరి సంపదలకు కొదవుండదట. లక్ష్మీదేవి ప్రక్కన ఏనుగులు నీళ్లు పోస్తున్నట్లుగా ఉంటాయి కదా, ఏనుగులు మంగళ స్నానం చేయిస్తాయట. ఏనుగులకు లక్ష్మీదేవికి అవినాభావ సంబంధం ఏమంటే, క్షీరసాగర మదనం అన్నది పురాణ కథ కదా. అందులోని దుర్వాస మహర్షి దేవేంద్రునికి శాపం ఇస్తాడు. ఇంద్రుడి సంపదలన్నీ పోతాయి. విష్ణువు వక్షస్థలంలో ఉండే లక్ష్మీదేవి కూడా సముద్రంలోకి వెళుతుంది. అమృతం కోసం దేవతలు రాక్షసులు క్షీరసాగరాన్ని మదిస్తారు. లక్ష్మి పుట్టింది, తెల్లని దేహకాంతితో వెలిగిపోతుంది. దేవగణాలు ఆశ్చర్యపోయారు. ఆమెను కూర్చోపెట్టి మంగళ స్నానం చేయించడం కోసం దేవేంద్రుడు రత్నాలతో కూడిన పీఠాన్ని ఏర్పాటు చేశారు. అమ్మ వచ్చి కూర్చున్నారు. మేఘాలు గర్జించాయి. అష్టదిగ్గజాలు అక్కడికి వచ్చి స్వర్గానికి వెళ్ళి గంగాజలం తెచ్చి మంగళ స్నానం చేయించాయట. లక్ష్మీ అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం, ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార వీటితో అభిషేకం, శుద్ధోదక స్నానం, చందన కుంకుమలతో అలంకారం. అమ్మవారిని చక్కగా ఆభరణాలతో అలంకరించుకొని రంగురంగుల పూలతో సుగంధభరితమైన చందనము, ధూపము, పసుపు కుంకుమలు, ఎర్రని ఆకుపచ్చని గాజులు, చిట్టి గాజుల దండ, హారాలు, కంఠహారాలు, లోలాకులు, వడ్రాణాలు ఒకటేమిటి సర్వాభరణ భూషితమై మన కనుల ముందు ప్రత్యక్షమయ్యారు అమ్మ. అమ్మవారికి సంకల్పము, గోత్రనామాలు, ధూపదీప నైవేద్యాలు, అమ్మవారి అంగాంగం పూజ, అష్టోత్తరము కుంకుమ పూజ, గాజులతో పూజ చెప్పలేమండి, వర్ణనాతీతం. సంకల్పము, కలశ పూజ, ధ్యానం, ఆవాహనం, ధూపదీప నైవేద్యాలు, షోడశోపచారాలు, అమ్మవారికి అంగాంగం పూజ, అష్టోత్తరము, కుంకుమ పూజ, అమ్మవారికి మంత్రపుష్పము, ప్రదక్షిణ, ఆత్మ ప్రదక్షిణ, నమస్కారము. వరలక్ష్మి వ్రతంలో తోర పూజ చేస్తారండి. తొమ్మిది పోగులతో తొమ్మిది ముడులతో కట్టి అమ్మవారికి పూజ చేసినటువంటి వాటిని వచ్చిన ముత్తైదులకు కడతారు.
పూలతో
ముత్తైదులకు పసుపు కుంకుమలు, ఆకులు, వక్కలు, పండ్లు, గాజులు, పచ్చి శనగలు పెట్టి తాంబూలం ఇస్తారు. ఇస్తినమ్మ వాయనము, పుచ్చుకొంటినమ్మ వాయనము, ముమ్మాటికి ఇస్తినమ్మ వాయనము, ముమ్మాటికి పుచ్చుకుంటినమ్మ వాయనము అనుకుంటూ ముత్తైదులు తీసుకుంటారు. తీర్థప్రసాదాలు, భోజనాలు కూడా పెడతారు. అమ్మని సౌభాగ్యము, సత్సంతానము, సిరి సంపదలు, ఆయురారోగ్యాలు కలిగేలా చేయమని మనస్ఫూర్తిగా వేడుకుంటారు. ముత్తైదుల ఆశీర్వచనాలను అందుకుంటారు. అమ్మవారికి పొంగలి, పులిహేర, బూరెలు, గారెలు, దద్దోజనం, శనగలు షడ్రసోపేతమైనటువంటి నైవేద్యాలు తయారు చేసి అమ్మకు నివేదన చేస్తున్నారండి. అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ప్రేమగా ఆహ్వానించి సేవలు సపర్యలు చేస్తూ ఉంటే చాలా ముచ్చటగా అనిపించిందండి. అమ్మకు ఏ లోటు లేకుండా చూసుకున్నారు. అమ్మవారు వారి ఇంట కనకవర్షం కురిపించాలని కోరుకుందాం. వచ్చే సంవత్సరం మళ్ళీ మనమందరం వరలక్ష్మి వ్రతం చేసుకుందామండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.